పోలీసు అధికారుల బదిలీలు సహజంగా జరుగుతూ ఉంటాయి. బదిలీ జరిగినప్పుడల్లా ఇతర ప్రాంతాలకు వెళ్లి విధి నిర్వహణలో తమ వంతు పాత్ర పోషిస్తారు. వారి పనితీరును బట్టి క్రింది స్థాయి సిబ్బందితో, ప్రజలతో వారు కొనసాగించిన సత్సంబంధాలను బట్టి ఆయా జిల్లాల వాసులు, పోలీస్ శాఖలో పనిచేసిన ఉద్యోగులు వారిని గుర్తుంచుకుంటారు. కానీ అంతకు మించి అందరి గుండెల్లో గూడు కట్టుకునే గొప్ప పోలీసులు కూడా ఉంటారు అని కొందరు నిరూపిస్తారు. అలాంటి కోవకు చెందిన వారే ఈ పోలీసు. నిజామాబాద్ జిల్లా నవీపేట మండల పోలీస్ స్టేషన్లో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. నిన్నటి వరకు నవీపేట పోలీస్ ఎస్ఐగా పనిచేసిన యాదగిరి గౌడ్ బదిలీపై వెళ్తున్న క్రమంలో నెవర్ బిఫోర్ అన్న చందంగా పోలీసు బాస్కు గ్రాండ్గా వీడ్కోలు పలికారు. ప్రజలు, నాయకులు, ఇటు పోలీసులు ఇచ్చిన వీడ్కోలు ఆయనను ఉద్వేగానికి గురిచేసింది. నవీపేట పోలీస్ ఎస్ఐగా పనిచేసి ఇటీవల బదిలీపై మోపాల్ స్టేషన్కు వెళ్తున్న యాదగిరి గౌడ్కు ఘనంగా వీడ్కోలు పలికారు. బ్యాండు మేళం, బాజా భజంత్రీలు, పువ్వుల దండలతో మండలంలో ర్యాలీతో ఘనంగా వీడ్కోలు పలికారు. తాజాగా ఆయన బదిలీ నేపథ్యంలో ఆయనకు ఊహించని విధంగా వీడ్కోలు పలికి తమ ప్రేమను, మానవత్వాన్ని చాటుకున్నారు.